హలో అండి, welcome back to my channel. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే, మాకు చాలా ఇంపార్టెంట్ అయిన వాళ్ళని కలుసుకోవడం కోసం మేము ఇంత లాంగ్ డ్రైవ్ చేసి వెళ్తున్నాము. వాళ్ళని మేము కలుసుకోవాలి అంటే ఇక్కడ మేము వెళ్తున్న ఈ dangerous forestని మేము దాటి వెళ్ళాలి. ఈ forest చాలా డేంజర్ అయిన forest అండి. ఎందుకంటే అంతకుముందు పులులు, ఎలుగుబంట్లు వచ్చాయి, చాలామంది మీద అటాక్ చేశాయి. అందుకనే ఇక్కడ బండి అస్సలు ఆపకుండా కంటిన్యూస్గా రైడ్ చేయమని చెప్పాను. మా హస్బెండ్ అయితే నన్ను ఏడిపించడం కోసం ఆపుతాను, నేను కొంతసేపు ఆపుతాను అని చెప్పేసి అన్నాడు. కానీ నాకైతే చాలా చాలా భయం వేసింది. వెళ్ళిన రైడ్ అంతా చాలా భయపడ్డాను. కానీ ఎక్కడో తెలియని హ్యాపీనెస్, ఎందుకంటే ఇలా forest మధ్యన వెళ్ళడం అదొక చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది నాకు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం పెరిగింది తిరిగింది అంతా ఆంధ్రాలోనే, మనం వైజాగ్లోనే, ఫుల్ సిటీలోనే మనం ఉన్నాము, నేనైతే ఉన్నాను. అందుకని నాకు ఇలాగ forest మధ్యలో వెళ్ళడానికి చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. చాలాసార్లు చాలా దగ్గరికి వెళ్ళాం, కానీ ఇలా dangerous అదొక తెలియని హ్యాపీనెస్, అది చాలా ఫేసింగ్ మాత్రం చాలా నాకు ఎగ్జైట్మెంట్గా అనిపించింది. నాకైతే పులులు, సింహాలు, ఈ ఎలుగుబంట్లు వాటి గురించి భయం కాదు, కానీ నాకు ఎక్కడైనా ఆ forestలో డీప్గా చూస్తుంటే ఎక్కడ దెయ్యం ఉంటుందో ఏటో, ఏ ఆత్మలు తిరుగుతాయో అని చెప్పేసి నాకు అదొక చూడడానికి భయం వేసేది. నేను అందుకే అటు సైడ్ చూసేదాన్నే కాదు, రోడ్డు వైపే చూసేదాన్ని, లైట్ లైట్గా అలా చూస్తూ ఉండేదాన్ని. మా హస్బెండ్ అయితే నన్ను ఫుల్గా భయపెట్టేశాడు, ఇక్కడ ఆపుతా ఆపుతా అని చెప్పేసి ఫుల్ రైడ్ అంతా నాకు చాలా టెన్షన్ పెట్టేశాడు. అంత టెన్షన్ పెట్టాడు కాబట్టి ఇంకా నేను అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను. ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, ఫాస్ట్ ఉన్నాడు ఫాస్ట్ ఉన్నాడు. అసలు నాకు బండి స్పీడ్గా నడిపితేనే చాలా భయం. మినిమం మేము వెళ్ళే రైడు 40-60, నేను వెళ్తే మాత్రం 40-50లోనే నేను వెళ్ళమంటాను. అలాంటిది 70 స్పీడ్ 80లో కొట్టాడు ఫాస్ట్గా మా హస్బెండ్. కానీ ఏదో తెలియని ఎగ్జైట్మెంట్, బా ఫస్ట్ టైం ఇంత గ్రీనరీ అన్నీ చూసి చాలా హ్యాపీ అనిపించింది. అప్పటికే నైట్ రావడానికి చాలా లేట్ అయిపోయింది, 7 అయిపోయింది. ఎక్కడ ఇంకా లేట్ అయిపోతుందో అని చెప్పేసి చాలా భయం వేసింది. ఇప్పుడు ఇంతవరకు ఈ టైం వరకు లిమిట్ ఉంది వెహికల్.